హాయ్, హలో, నమస్తే. నేను మీ Jagadeesh. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యన యుద్ధం. ఈ పక్కన ఒక మ్యాప్ పెడుతున్నాను చూడండి, ఇదే ఇజ్రాయెల్ మ్యాప్. కోటి మంది జనాభా కూడా లేరు ఈ దేశంలో. ఈచిదంతే పిట్ట పిల్ల లాంటి దేశం. ఇరాన్ని భయపెట్టేస్తుంది. కోట్ల సంఖ్యలో జనాభా ఉన్నటువంటి దేశాన్ని భయపెడుతుంది. ఏంటి అసలు వీళ్ళిద్దరి మధ్యన కథ ఏంటి, కాకరకాయ ఏంటి అన్నదే మీ అందరికీ అర్థమయ్యేటట్టు మాట్లాడుకుందాం. ఎప్పుడెప్పుడో పురాతన కథలన్నీ చెప్పుకోకుండా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా. ఈ రెండు దేశాలు యుద్ధం చేసుకుంటే మూడో ప్రపంచం యుద్ధం వస్తుందా అని చెప్పి చాలా మంది మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా ఏ రెండు దేశాలు యుద్ధం చేసుకున్నా అది ఆ రెండు దేశాలతోనే ఆగదు. మీకు ఇంకా ఎగ్జాంపుల్గా పక్కాగా చెప్పాలంటే యుద్ధం జరుగుతుందంటే అది ఒక వైరస్ లాంటిది. మనం రీసెంట్ టైమ్స్లో కరోనా పాండమిక్ చూసాం. అది ఎక్కడో చైనాలో వైరస్ పుట్టింది. అక్కడ పుట్టి ప్రపంచ దేశాలన్నిటికీ పాకేసి చాలా మంది జనాభాని చంపేసింది ఒక వైరస్. ఒక వైరస్ వల్ల ప్రపంచ దేశాలన్నీ గడగడలాడిపోయినాయి. ఒక వైరస్ వల్ల ప్రపంచ దేశాలన్నీ షట్ డౌన్ అయిపోయినాయి. యుద్ధం కూడా అటువంటిది. ఈ రెండు దేశాలు కొట్టుకుంటే ఈ రెండు దేశాలతోనే ఆగిపోవు, ప్రపంచ దేశాలకు కూడా అది నష్టాన్ని క్రియేట్ చేస్తాయి. అసలు ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యన గొడవ ఎందుకు మొదలైందిరా బాబు, వీళ్ళిద్దరూ ఏమి సరిహద్దులు కూడా పంచుకోవట్లేదు, అది ఆ పక్కన ఉంటే ఇది ఈ పక్కన ఉందా, అయినా కానీ యుద్ధం ఎందుకు చేసుకుని చేస్తున్నారు అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఉంటుంది కదా మతపరమైన విభేదాలు. ఈ ఇజ్రాయెల్లో జెరూసలేమా అనే ఒక ప్రాంతం ఉంది. ఈ ప్రాంతాన్ని ముగ్గురు మతస్థులు మావంటే మావని చెప్పి కొట్టుకుని చేస్తున్నారు. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఈ జ్యూస్. ఈ ఇజ్రాయెల్లో జ్యూస్ అనే మతస్థులు ఎక్కువ మంది ఉంటారు. ఒక డెబ్బై శాతం మంది వాళ్ళు ఉంటే మిగిలిన వాళ్ళు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఉండటం జరుగుతుంది. ఈ జ్యూస్ ప్రాంతంలో ఉన్నటువంటి మతపరమైన గొడవల ద్వారా ఈ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్యన ఎప్పటి నుంచో విభేదాలు ఉన్నాయి. దాంతోపాటుగా ఈ ఇరాన్ ఒక ఇస్లామిక్ కంట్రీ. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పాకిస్తాన్ ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తుందో ఇంచుమించుగా అదే విధంగా బిహేవ్ చేస్తుంది. ఎందుకు అంటున్నానంటే ఉగ్రవాదుల్ని పెంచి పోషించే దేశం. ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి ఈ ఇజ్రాయెల్ మీద దాడి చేసేటట్టు పన్నాగాలు పన్నుతుంది ఎప్పటి నుంచో. అది అందరికీ ఓపెన్గా తెలిసిన విషయమే. సో అంత అంతతో ఆక్కోకుండా రీసెంట్గా ఇరాన్ అణు ఆయుధాలని తయారు చేసే పనిలో పడింది. ఈ అణు ఆయుధాలు గనక ఇరాన్ చేతిలోకి వస్తే ఇజ్రాయెల్ జుట్టు అంతా ఇరాన్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అది ఎంత ఉంది దేశం, కోటి మంది జనాభా. ఒక్క అణుబాంబు పడితే ఆ దేశం కనిపించదు, ఇంకా మ్యాప్లోనే కనిపించదు. సో అందుకనే ఇరాన్ అణుబాంబులు తయారు చేయకోకుండా ఇరాన్ అణుబాంబులు తయారు చేసే స్థావరాల మీద ఇజ్రాయెల్ దాడులు చేయడం మొదలుపెట్టింది. ఇజ్రాయెల్ అనే దేశం ఇరాన్ని గడగడించగలదా అంటే ఖచ్చితంగా గడగడలాడదు. ఎప్పటి వరకు? ఇరాన్ దగ్గర అణు ఆయుధాలు లేనంత వరకే. సో ఎప్పుడైతే ఇరాన్ దగ్గర అణు ఆయుధాలు వచ్చినాయో సొంతంగా, ఇంకా ఇజ్రాయెల్ పని అయిపోయినట్టే. ఇజ్రాయెల్ని భూస్థాపితం ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే ఇరాన్ చేతిలో అణు ఆయుధాలు ఉంటే కనుక పిచ్చోడి చేతిలో రాయున్నట్టే. అదొక ఇస్లామిక్ కంట్రీ, మత విశ్వాసాలని ముస్లిం సిద్ధాంతాలని నమ్మి పనిచేసే దేశం. దాంట్లో ఒక రూలింగు, ఒక పద్ధతి, పాడు అంటూ ఏముండదు. సో అటువంటి దేశంలో గనక అణు ఆయుధాలు ఉంటే గనక ముందు మటాష్ అయిపోయే దేశం ఇజ్రాయెల్ అని చెప్పి ఇజ్రాయెల్కి బాగా తెలుసు. అందుకనే అణు ఆయుధాలు తయారు చేయకోకుండా వాళ్ళ స్థావరాలపై దాడులు చేయడం జరుగుతుంది. నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం మీకు కంటెంట్ అందివ్వడం జరుగుతుంది. మీకు ఏమన్నా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే నేను జనరలైజ్డ్గా మీకు అర్థమయ్యేటట్టు ఇన్ఫర్మేషన్ చెప్పేస్తున్నాను. అది ఈ రెండు దేశాల మధ్యన ఉన్నటువంటి గొడవలు, మతపరమైన గొడవలు, అదేవిధంగా ఉగ్రవాదుల వల్ల వచ్చినటువంటి గొడవలు. కొంతమంది ఇజ్రాయెల్ ఇరాన్ ఏ విధంగా అయితే కొట్టుకుంటున్నాయో భారత్ పాకిస్తాన్ కూడా ఆ విధంగానే కొట్టుకుంటాయని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా భారత్ అనేది చాలా శాంతియుతమైన దేశం. ఒకవేళ పాకిస్తాన్పై దాడి చేసి యుద్ధంలో పాకిస్తాన్ని ఆక్రమించుకోవాలంటే కనుక భారత్కి ఐదు నిమిషాల పని. ఇన్ని సంవత్సరాలు బట్టి శాంతియుతంగా ఉన్నది కాబట్టి పాకిస్తాన్ అనే దేశం పాకిస్తాన్ చేతిలో ఉంది. శాంతియుతంగా లేనటువంటి దేశం అయితే కనుక పాకిస్తాన్ ఇప్పుడు భారత్లో కలిసిపోతుంది. అంతేగాని శాంతియుతంగా ఉందాం ఆ కథలు ఈ కథలో వాళ్ళ దగ్గర ఉండవు. ఆ రెండు దేశాల దగ్గర అటువంటి కథలు ఉండవు. ఒక దేశం దాడి చేస్తే ఇంకో దేశం ఖచ్చితంగా పది రెట్లు దాడి చేస్తుంది. అదే సిద్ధాంతాలతో ఆ రెండు దేశాలు ఉంటాయి. కానీ ఇండియా అలా కాదు. పాకిస్తాన్ దాడి చేసినా ఆ దాడికి సంబంధించిన దాని మీదే విధ్వంసం సృష్టిస్తుంది తప్ప ఆ దేశం మీద, ఆ దేశ సివిలియన్స్ మీద ఎప్పుడూ దాడి చేయలేదు. ఒకవేళ దాడి చేసి పాకిస్తాన్ ఆక్రమించుకోవాలంటే కనుక పాకిస్తాన్ ఏమి ఇరాను ఇజ్రాయెల్ లాగా బలమైన దేశం, బలమైన ఆయుధ సామాగ్రి ఉన్నటువంటి దేశం ఏం కాదు. ఒకవేళ అణుబాంబులు ఉన్నా మన వాళ్ళు అంత టైం ఎవరు, మొత్తం మూసేస్తారు. సో అందుకనే ఈ ఇరాన్ ఇజ్రాయెల్తో భారతదేశాన్ని పోల్చొద్దు.